రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడలేక మధ్యలోడిందన్నట్టు ప్రభుత్వాన్ని పాలించడం శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ 17 నెలల కాలాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రజలకు ఒరిగింది మాత్రం ఏం లేదు. కోడు గొడ్డు మీద ఎంటికలు పీకేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి మీద ఏదో రకమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నం చేసి భంగపడడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, అనేక సందర్భాల్లో 17 నెలల్లో ఒక పక్క కేసీఆర్ మీద మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని కమిషన్ వేసి అక్కడ విచారణ జరిపించే కార్యక్రమం ఒక ఎత్తు అయితే, అదేమో సూర్యుడి మీద ఉమ్మేసే ప్రయత్నం. అదేవిధంగా కేసీఆర్ గారు తప్పకుండా దాని నుండి కడిగిన ముత్యంలో బయటకు వస్తారు. ఇకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు అంటే, ఒకటి ముందు లగచర్ల మరి గిరిజనుల భూములు గుంజుకునే విషయంలో A1గా కేటీఆర్ గారు పెట్టాలని అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. రెండోసారి జన్వాడ ఫామ్ హౌస్ కింద అది మరి జఫర్ జోన్ లో ఉన్నదని చెప్పేసి అక్కడ ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేయడం. మూడోది వాళ్ళ బామర్దికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఒక మరి పండుగ జరుగుతూ ఉంటే దాంట్లో డ్రగ్స్ వాడిందని దాంట్లో కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం, ఎక్కడ ఏ అవకాశం దొరికితే దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం. చివరికి తెలంగాణ ప్రెస్టేజ్ని లేదా తెలంగాణ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో దాదాపు ఆనాడు 180 కోట్ల ప్రజలు ప్రపంచ మొత్తంలో దాన్ని వీక్షించడం జరిగింది. 150 దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి వారి పెట్టుబడులు పెట్టేసి దాంట్లో పాల్గొనాలే కార్యక్రమం తెలంగాణ ప్రతిష్ట ఇమడించజేయడానికి ఆనాడు పారదర్శకంగా అక్కడ హైదరాబాద్లో HMDA ద్వారా అధికార అకౌంట్ ద్వారా ఈ రేస్ ఫార్ములా సంబంధించిన కంపెనీకి 44 కోట్ల రూపాయలు పంపించినట్టు RBI నిబంధన ప్రకారం అకౌంట్ టు అకౌంట్ పారదర్శకంగా పంపిస్తే దాంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మరి ఇప్పటికే ఒకసారి రెండుసార్లు ఎంక్వైరీ అయిపోయినాయి. మళ్ళీ కక్ష సాధింపు చర్యలో భాగంగా మళ్ళీ పిలిచే కార్యక్రమం రేపు మళ్ళీ 16వ తారీఖు నాడు మళ్ళీ కూడా పిలవడం జరుగుతూ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా కడిగిన ముత్యంలా కేటీఆర్ గారు బయటకు వస్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడలేక మధ్యలోడిందన్నట్టు ప్రభుత్వాన్ని పాలించడం శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ 17 నెలల కాలాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రజలకు ఒరిగింది మాత్రం ఏం లేదు. కోడు గొడ్డు మీద ఎంటికలు పీకేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి మీద ఏదో రకమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నం చేసి భంగపడడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, అనేక సందర్భాల్లో 17 నెలల్లో ఒక పక్క కేసీఆర్ మీద మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని కమిషన్ వేసి అక్కడ విచారణ జరిపించే కార్యక్రమం ఒక ఎత్తు అయితే, అదేమో సూర్యుడి మీద ఉమ్మేసే ప్రయత్నం. అదేవిధంగా కేసీఆర్ గారు తప్పకుండా దాని నుండి కడిగిన ముత్యంలో బయటకు వస్తారు. ఇకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు అంటే, ఒకటి ముందు లగచర్ల మరి గిరిజనుల భూములు గుంజుకునే విషయంలో A1గా కేటీఆర్ గారు పెట్టాలని అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. రెండోసారి జన్వాడ ఫామ్ హౌస్ కింద అది మరి జఫర్ జోన్ లో ఉన్నదని చెప్పేసి అక్కడ ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేయడం. మూడోది వాళ్ళ బామర్దికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఒక మరి పండుగ జరుగుతూ ఉంటే దాంట్లో డ్రగ్స్ వాడిందని దాంట్లో కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం, ఎక్కడ ఏ అవకాశం దొరికితే దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం. చివరికి తెలంగాణ ప్రెస్టేజ్ని లేదా తెలంగాణ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో దాదాపు ఆనాడు 180 కోట్ల ప్రజలు ప్రపంచ మొత్తంలో దాన్ని వీక్షించడం జరిగింది. 150 దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి వారి పెట్టుబడులు పెట్టేసి దాంట్లో పాల్గొనాలే కార్యక్రమం తెలంగాణ ప్రతిష్ట ఇమిడింపజేయడానికి ఆనాడు పారదర్శకంగా అక్కడ హైదరాబాద్లో HMDA ద్వారా అధికార అకౌంట్ ద్వారా ఈ రేస్ ఫార్ములా సంబంధించిన కంపెనీకి 44 కోట్ల రూపాయలు పంపించినట్టు RBI నిబంధన ప్రకారం అకౌంట్ టు అకౌంట్ పారదర్శకంగా పంపిస్తే దాంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మరి ఇప్పటికే ఒకసారి రెండుసార్లు ఎంక్వైరీ అయిపోయినాయి. మళ్ళీ కక్ష సాధింపు చర్యలో భాగంగా మళ్ళీ పిలిచే కార్యక్రమం రేపు మళ్ళీ 16వ తారీఖు నాడు మళ్ళీ కూడా పిలవడం జరుగుతూ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా కడిగిన ముత్యంలా కేటీఆర్ గారు బయటకు వస్తారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడలేక మధ్యలోడిందన్నట్టు ప్రభుత్వాన్ని పాలించడం శాతగాక డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ 17 నెలల కాలాన్ని పూర్తి చేయడం జరిగింది. ప్రజలకు ఒరిగింది మాత్రం ఏం లేదు. కోడు గొడ్డు మీద ఎంటికలు పీకేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి మీద ఏదో రకమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో అనేక రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నం చేసి భంగపడడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, అనేక సందర్భాల్లో 17 నెలల్లో ఒక పక్క కేసీఆర్ మీద మరి కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని కమిషన్ వేసి అక్కడ విచారణ జరిపించే కార్యక్రమం ఒక ఎత్తు అయితే, అదేమో సూర్యుడి మీద ఉమ్మేసే ప్రయత్నం. అదేవిధంగా కేసీఆర్ గారు తప్పకుండా దాని నుండి కడిగిన ముత్యంలో బయటకు వస్తారు. ఇకపోతే ఇప్పుడు ఎన్నిసార్లు అంటే, ఒకటి ముందు లగచర్ల మరి గిరిజనుల భూములు గుంజుకునే విషయంలో A1గా కేటీఆర్ గారు పెట్టాలని అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. రెండోసారి జన్వాడ ఫామ్ హౌస్ కింద అది మరి జఫర్ జోన్ లో ఉన్నదని చెప్పేసి అక్కడ ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేయడం. మూడోది వాళ్ళ బామర్దికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఒక మరి పండుగ జరుగుతూ ఉంటే దాంట్లో డ్రగ్స్ వాడిందని దాంట్లో కేసీఆర్ గారు కేటీఆర్ గారిని ఇరికిచ్చే ప్రయత్నం, ఎక్కడ ఏ అవకాశం దొరికితే దాంట్లో ఇరికిచ్చే ప్రయత్నం. చివరికి తెలంగాణ ప్రెస్టేజ్ని లేదా తెలంగాణ ప్రతిష్టను ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఫార్ములా ఈ కార్ రేస్ విషయంలో దాదాపు ఆనాడు 180 కోట్ల ప్రజలు ప్రపంచ మొత్తంలో దాన్ని వీక్షించడం జరిగింది. 150 దేశాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి వారి పెట్టుబడులు పెట్టేసి దాంట్లో పాల్గొనాలే కార్యక్రమం తెలంగాణ ప్రతిష్ట ఇమిడింపజేయడానికి ఆనాడు పారదర్శకంగా అక్కడ హైదరాబాద్లో HMDA ద్వారా అధికార అకౌంట్ ద్వారా ఈ రేస్ ఫార్ములా సంబంధించిన కంపెనీకి 44 కోట్ల రూపాయలు పంపించినట్టు RBI నిబంధన ప్రకారం అకౌంట్ టు అకౌంట్ పారదర్శకంగా పంపిస్తే దాంట్లో ఏదో జరిగిందని చెప్పేసి మరి ఇప్పటికే ఒకసారి రెండుసార్లు ఎంక్వైరీ అయిపోయినాయి. మళ్ళీ కక్ష సాధింపు చర్యలో భాగంగా మళ్ళీ పిలిచే కార్యక్రమం రేపు మళ్ళీ 16వ తారీఖు నాడు మళ్ళీ కూడా పిలవడం జరుగుతూ ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్ని అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా కడిగిన ముత్యంలా కేటీఆర్ గారు బయటకు.